ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రభుత్వం అనేది ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానిని గౌరవించాల్సిన బాధ్యత పౌరులందరి మీద ఉంది. వ్యతిరేకించటము అనేది జరగాలి అంటే ఆ నిర్ణయం వల్ల అనేకులకు నష్టం జరిగే విధంగా ఉండాలి, అప్పుడే వ్యతిరేకించాల. అలా కాకుండా ఎక్కువ మంది ప్రజలకు ఆ నిర్ణయం వల్ల మేలు జరుగుతుంది అన్నప్పుడు దానిని మనం సమర్థించాలి. ప్రస్తుత పరిస్థితుల్లో బాగా పండిన చెట్టుకే రాళ్ల దెబ్బలు తగులుతాయి అన్నట్లుగా అందరినీ మరి సమభావంతో చూస్తూ అందరికీ నివసించే అవకాశం కల్పించిన ఈ భారతావనిలో అల్లర్లు చేస్తూ మరి మారణకాండను సృష్టిస్తూ ఉన్న ఆటంకవాదులు, ఈ ఉగ్రవాదుల ఏరివేతకు అందరూ కూడా ఎలాంటి సందేహం లేకుండా మద్దతు ఇవ్వాల్సిందే. ఇప్పుడు భారతీయులు అందరూ కూడా భగవద్గీతను వినడానికి ముందున్న అర్జునుడి స్థితిలో కాకుండా భగవద్గీతను విన్న తర్వాత అర్జునుడి యొక్క స్థితి, అలాంటి స్థితిలో భారతీయులందరూ ఉండాలా. ధర్మరక్షణ కోసం పాటుపడడం కోసమై మరి పోరాటాలు కూడా చేయాల్సిందే. ఒక్క సరిహద్దు ప్రాంతాలలో ఉన్న సైనికులే కాదు, భారతదేశంలో నివసిస్తున్న ప్రతి పౌరుడు కూడా ఈ అసంబద్ధ చర్యను వ్యతిరేకిస్తూ దీనిని ఖండించాల్సిందే. నీది ఏ మతమైనా ఏ జాతి అయినా సరే. ఎందుకు అంటే దేశం యొక్క భవిష్యత్తు మన ఐక్యమత్యం మీదనే ఆధారపడి ఉంటుంది. పూర్వకాలం నుంచి వస్తున్న మన సంస్కృతి సాంప్రదాయాలని ముందు తరాలకు అందించాలి అంటే మనము ఆ సంస్కృతి సాంప్రదాయాలు కలిగిన ఈ మాతృభూమిని పరిరక్షించుకోవాలి. మన ముందు తరాలకు ఈ భూమిని యథాతథంగా అందివ్వాలి. అందుకోసమై మనస్సులలో చెడు ఆలోచనలు, తద్వారా చెడు ప్రవర్తనలు చేయకుండా దేశ అభివృద్ధికి పాటుపడే విధంగా ఆలోచనలు చేస్తూ ఆయా కర్మలు చేయాలి. ఇది భారతీయుల ప్రస్తుత కర్తవ్యం.